Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, హిందూ మతంలో శనిదేవుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శనిదేవుడిని కర్మలకు, న్యాయానికి అధిపతిగా భావిస్తారు. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలను నిర్ణయించేది శనిదేవుడే. జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో శనిగ్రహానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. గ్రహాలన్నిటిలో శనిగ్రహం ప్రయాణం చాలా నెమ్మదిగా సాగుతుంది. శనిగ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడానికి సుమారు రెండున్నర సంవత్సరాల సమయం పడుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిగ్రహానికి జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైన స్థానం ఉంది. శనిదేవుని ఆశీస్సులు ఉన్న రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ప్రస్తుతం శని కుంభరాశిలో తిరోగమనంలో ఉంది. జూన్ ఇరవై తొమ్మిది నుండి కుంభరాశిలో శని తిరోగమనం మొదలయ్యింది. ఈ సమయంలో శని హానికరమైన ప్రభావాలను తగ్గిస్తుందని అంటున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం శనిగ్రహం తిరోగమనంలో ఉంటే ఏ రాశిని బట్టి ఎటువంటి దానం చేయాలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి జాతకులు కులదైవాన్ని పూజించడం ఆపకూడదు. శివుని ఆలయాలకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆలయ ద్వారాల వద్ద కూర్చుని ఉండే పేదలకు చేతనైన దానం చేయాలి. ఐశ్వర్యవంతులు కావాలనుకునే మేషరాశి జాతకులు వికలాంగులకు అవసరమయ్యే వస్తువులను దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారు బంగారం, పసుపు రంగు దుస్తులు, నెయ్యి, పాలు దానం చేయాలి. ఇది శని దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. మిథునం. మిథున రాశి వారు పచ్చకర్పూరం, నెయ్యి, పసుపు పువ్వులు, తేనె దానం చేయాలి. దీన్ని దానం చేయడం వల్ల మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారు ఆవ నూనె, నెయ్యి, తెల్లని వస్త్రం, పెరుగు దానం చేయాలి. ఇది వారి ఆరోగ్యం, కుటుంబ ఆనందాన్ని పెంచుతుంది. సింహరాశి. సింహరాశి వారు ఇత్తడి పాత్రలు, అల్లం, బెల్లం, పంచదార వంటివి దానం చేయాలి. వీరు దానం చేస్తే వ్యాపారంలో, పనిలో విజయం సాధిస్తారు. కన్యరాశి. కన్యరాశి వారు బియ్యం, పెసరపప్పు, ఆవ నూనె, పెరుగు మొదలైనవి దానం చేయాలి. వాటిని దానం చేయడం వల్ల విద్య, వ్యాపార, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. తులారాశి. తులారాశి వారు తెల్లని దుస్తులు, తేనె, అల్లం, బెల్లం దానం చేయవచ్చు. ఈ దానం సామాజిక, సంస్థాగత రంగాలలో వారికి విజయాన్ని పెంచుతుంది. వృశ్చికం. శని తిరోగమనంలో ఉన్నప్పుడు వృశ్చిక రాశి జాతకులు లవంగాలు, కీర్, నువ్వులు, తేనె దానం చేయడం వల్ల వారి మత, ఆధ్యాత్మిక అంశాలను బలోపేతం చేస్తుంది.
ధనస్సు రాశి. ఈ రాశి వారు ఆవులకు నెయ్యి, పంచదార, వేరుశెనగ, బెల్లం దానం చేయాలి. ఇది వారి ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మకర రాశి. ఈ రాశి వారు మినుములు, నువ్వులు, లవంగాలు, తేనె దానం చేయాలి. ఈ విరాళం వారి కెరీర్ పురోగతిని మెరుగుపరుస్తుంది. కుంభరాశి. ఈ రాశి వారు నెయ్యి, బెల్లం, తేనె దానం చేయాలి. ఈ దానం వారిని ఆరోగ్యంగా ఉంచుతుంది. మీనరాశి. మీనరాశిలో జన్మించిన వారు శని తిరోగమన స్థితిలో ఉన్నప్పుడు బియ్యం, నెయ్యి, పసుపు పువ్వులు, పాయసం దానం చేయాలి. ఈ దానం వారి గౌరవాన్ని పెంచుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, ఏ ఏ రాశి వారు ఏ ఏ దానాలు చేస్తే మంచిదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.